హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మటన్ చెక్క కోసం కావాల్సినవి పావు కేజీ మటను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక తగినంత ఉప్పు, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు, యాభై గ్రాములు పచ్చిపప్పు, యాభై గ్రాములు శనగపప్పు. ఇవి నానబెట్టుకోవాలి. ఇలా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత డ్రై మసాలా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కారం కూడా వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ కలిపి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. పది విజిల్స్ అయితే రావాలి. ఇది మెత్తగా పేస్టులా ఉడకాలి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా స్టవ్ మీద పెట్టి ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడకబెట్టుకున్నది ఇలా ఉంటుంది. ఇది మెత్తగా గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం మటన్ చెక్కల్లా వేసుకోవచ్చు, ఇలా గుంత పొంగనాల్లా కూడా ఇలా వేసుకొని అది పెట్టుకోవచ్చు. మూత పెట్టుకొని కాల్చుకోవచ్చు. చిన్న చిన్నవి పిల్లలు వేస్ట్ అవ్వకుండా ఎంత చక్కగా తింటారు. ఇలా మిక్సీ వేసుకునేటప్పుడే గట్టిగా ఉండి తిరగకపోతే రెండు స్పూన్లు లేక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే ఎంత చక్కగా తిరుగుతుంది. ఇందులో వాటర్ అయితే వేయకూడదు. ఇదిగోండి గుంత పునుగులాగే ఇలా తిప్పేసుకోవాలి. ఇదిగోండి ఇలా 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 తిప్పేసుకోవాలి. ఇవన్నీ అలా తిప్పేసుకున్నాయి ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ఇదిగోండి ఫ్రెండ్స్, మటను తెపాళ చెక్కలు ఇలా మిక్సీ వేసుకొని ఇలా చేత్తోనే మనం ఇలా ఇలా అనుకుంటుంటే అవి వెడల్పు అవుతాయి.
పెన్నం సెగెక్కినాక ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ వేసేసుకుంటే సన్న మంట మీద చిన్నగా కాలుతుంటాయి. ఇదిగోండి మటను గారెలు ఇవి. ఇది మటనుతో ఇవి గుంత పునుగులు కూడా ఇలా పునుగుల రూపంలో చేసుకోవచ్చు, ఇలా చెక్క రూపంలో చేసుకోవచ్చు. పిల్లలకు ఐదింటప్పుడు స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు. ఇది అప్పుడప్పుడు అంటే చేసుకోవటానికి కుదరదు ఫ్రెండ్స్. మీరు మధ్యాహ్నమే ఈ ఉది ఉడకబెట్టుకొని పెట్టుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఆ తర్వాత పిల్లలు వచ్చే టయానికి మనం వేడివేడిగా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మీ పిల్లలకి కొంతవరకన్నా స్టామినా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి స్టామినా ఉండట్లేదు. మనం ఏ ఏ స్టామినా ఫుడ్ పెడతామో ఆ పిల్లలు అంత ఆరోగ్యంగా ఉంటారు. మీ పిల్లల కోసం ఇదొక పని అనుకొని చేసుకోండి, కష్టం లేకుండా.